శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. క్రోధినామ సంవత్సర ఉగాది నుంచి అఖండ రాజయోగం పట్టబోతున్న ఐదు రాసులు, అలాగే మాలవ్య యోగం పట్టబోతున్న రాసులు ఏంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ వీడియోకి ఒక లైక్ వేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీకృష్ణ అని ఒక చిన్న కామెంట్ చేయండి. అలాగే దయచేసి వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఉగాది తర్వాత ద్వాదశ రాసులలో ఐదు రాసులవారికి అఖండ రాజయోగం పట్టబోతుంది. దేవగురువైన బృహస్పతి యోగిస్తే ఏ రాశికి అయినా రాజయోగం పడుతుంది. జ్యోతిష్యశాస్త్రపరంగా ఎన్ని దోషాలు ఉన్నా సరే గురుబలం ఉంటే ఆ గురుబలం వల్ల అద్భుతమైన విజయాలు అందిపుచ్చుకోవచ్చు. కాబట్టి గురుబలాన్ని ప్రమాణంగా తీసుకుంటే రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం మే ఒకటో తేదీ నుంచి గురుగ్రహ సంచారంలో మార్పు వస్తుంది. మే ఒకటో తేదీ దేవగురువైన బృహస్పతి వృషభరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. ఇలా దేవగురువైన బృహస్పతి వృషభరాశిలోకి ప్రవేశించడం వల్ల ఐదు రాసులవారికి అఖండ రాజయోగం పట్టబోతుంది. మేషరాశి వాళ్లకి ధనస్థానంలో, వాక్స్థానంలో, కుటుంబ స్థానంలో గురువు సంచారం చేస్తున్నాడు. కాబట్టి మేషరాశి వాళ్లకి ఉగాది తర్వాత మే ఒకటవ తేదీ నుంచి ధనపరంగా అద్భుతంగా కలిసి వస్తుంది. ఊహించిన దానికంటే రెట్టింపు ధనలాభం ఉంటుంది. మీ మాటకు ఎదురుండదు. మీరు చెప్పిందే వేదం, చేసిందే శాసనం అన్నట్లుగా ఉంటుంది. కుటుంబ జీవితం అద్భుతంగా ఉంటుంది. కుటుంబంలో ఎలాంటి ఒడిదుడుకులు ఉండవు. కుటుంబ జీవితం ప్రశాంతంగా సాగిపోతూ ఉంటుంది. కర్కాటక రాశి వాళ్లకి మీ రాశికి లాభస్థానమైన వృషభరాశిలో సంచారం చేయబోతున్నాడు. గురువు లాభస్థానంలో సంచారం చేస్తూ అద్భుతమైన రాజయోగాన్ని ఇస్తున్నాడు. జ్యోతిష్యశాస్త్రం ఏకాదశం లాభం అంటుంది. కాబట్టి కర్కాటక రాశివాళ్లకి ఆర్థికంగా లాభం కలుగుతుంది. ఆరోగ్యపరంగా లాభం కలుగుతుంది. కుటుంబపరంగా లాభం కలుగుతుంది. విశేషించి ఏది ప్రారంభించినా సరే అందులో లాభమే తప్ప నష్టముండదు. కర్కాటక రాశి వాళ్లకి వృత్తి, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ వ్యవహారాల్లో తిరుగులేని విధంగా లాభాలను అందిపుచ్చుకుంటారు. కాబట్టి ఉగాది తర్వాత మే నెల ఒకటో తేదీ దేవగురువైన బృహస్పతి వృషభరాశిలోకి ప్రవేశించడం వల్ల ఈ ఐదు రాసులవారికి మహర్జాతకం ప్రారంభం అవ్వబోతోంది. పట్టిందల్లా బంగారంలా మారబోతున్నది. విశేషమైన రాజయోగం కలుగుతుంది. ఈ ఐదు రాసులవాళ్లు సంవత్సరం పాటు తిరుగులేని రాజయోగాన్ని అందిపుచ్చుకోవడానికి సిద్ధంగా ఉండండి. మిగిలిన రాసులవాళ్లు మే ఒకటి నుంచి బృహస్పతిని ప్రసన్నం చేసుకోవడానికి ప్రతి గురువారము కూడా నానబెట్టిన శనగలులో కొద్దిగా పసుపు కలిపి ఆవుకు తినిపించాలి. రోజు చిటికెడు పసుపు నీళ్లలో వేసుకొని స్నానం చేయాలి. ప్రతి గురువారం శివలింగానికి కొబ్బరి నీళ్లతో అభిషేకం చేయాలి. ఇవి చేస్తూ ఉంటే మిగిలిన రాసుల వాళ్లకు కూడా గురుబలం పెరుగుతుంది. కన్యారాశి వాళ్లకి మీ రాశికి భాగ్యస్థానమైన వృషభరాశిలో సంచారం చేయబోతున్నాడు. అంటే కన్యారాశి వాళ్లకి గురువు భాగ్యస్థానములో సంచారం చేస్తున్నాడు. భాగ్యస్థానములో గురువు సంచారం చేసేటప్పుడు పూర్వజన్మ పుణ్య ఫలితం కలిసి వస్తుంది. దానివల్ల ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. ఆరోగ్యం బాగుంటుంది. కుటుంబ జీవితం బాగుంటుంది.
ఊహించని విధంగా ఆకస్మిక ధనప్రాప్తి యోగం కలుగుతుంది. కాబట్టి కన్యారాశి వాళ్లకి భాగ్యస్థానములో గురువు సంచారం వల్ల అదృష్టం ఉన్నట్టుండి కలిసి వస్తుంది. పట్టిందల్లా బంగారంలాగా ఉంటుంది. తిరుగులేని రాజయోగం కలుగుతుంది. వృశ్చిక రాశివారికి గురువు మే ఒకటో తేదీ నుంచి మీ రాశికి సప్తమ స్థానమైన వృషభరాశిలో సంచారం చేయబోతున్నాడు. గురువు మీకు సప్తమ స్థాన సంచారం ద్వారా రాజయోగం ఇస్తున్నాడు. వృశ్చిక రాశి వాళ్లకి చాలా కాలంగా పెళ్లిళ్లు నిశ్చయం కాని వాళ్లకి మే ఒకటవ తేదీ తర్వాత ఖచ్చితంగా మంచి సంబంధం వచ్చి మనసుకు నచ్చిన విధంగా పెళ్లిళ్లు నిశ్చయమై పెళ్లిళ్లు జరిగిపోతాయి. భార్యాభర్తల మధ్య ఎంత పెద్ద గొడవలు ఉన్నా సరే వృశ్చికరాశి వాళ్లకి మే ఒకటో తేదీ తర్వాత గొడవలన్నీ తగ్గిపోతాయి. దాంపత్య జీవితం బాగుంటుంది. భాగస్వామ్య వ్యాపారం చేసేవాళ్లకి కూడా ఉగాది తర్వాత మే ఒకటో తేదీ నుంచి వ్యాపారంలో అదృష్టం కలిసివస్తుంది. అయితే వృశ్చిక రాశి వాళ్లకి అర్ధాష్టమ శని ప్రభావం వల్ల కొన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ గురువు సప్తమస్థాన సంచారం అద్భుతంగా రాజయోగాన్ని కలిగింపచేస్తుంది. మకర రాశి నుంచి పంచమ స్థానమైన వృషభరాశిలో మే ఒకటో తేదీ గురువు సంచారం చేయబోతున్నాడు. గురువు పంచమంలో సంచారం చేసినప్పుడు పిల్లలకు చాలా బాగుంటుంది. మకర రాశి వాళ్లు ఎవరికైనా సరే సంతానం లేకపోతే మే ఒకటి తర్వాత ఖచ్చితంగా సంతానం కలిగే యోగం ఉంటుంది. అలాగే మకర రాశి వాళ్ల పిల్లలు మే ఒకటో తేదీ తర్వాత మంచి ఉన్నత స్థానంకి ఈ సంవత్సరంలో చేరుకుంటారు. అలాగే మకర రాశి వాళ్లకి ఆధ్యాత్మికత పెరుగుతుంది. భగవంతుడు అనుగ్రహం లభిస్తుంది. అయితే మకర రాశి వాళ్లకి ఏలినాటి శని ప్రభావం వల్ల కొన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ ధనపరంగా కలిసి వస్తుంది. సమాజంలో పేరు వస్తుంది. పట్టిందల్లా బంగారంలా ఉంటుంది. కాబట్టి గురువు పంచమ సంచారం అనేది మకరరాశి వాళ్లకి మే ఒకటవ తేదీ నుంచి అద్భుతమైన రాజయోగాన్ని కలిగింపచేస్తుంది. జ్యోతిషశాస్త్రం ప్రకారం ఒక గ్రహం ఒక రాశి నుంచి మరొక రాశికి మారినప్పుడు అది వ్యక్తి జీవితం వివిధ ప్రభావాలను చూపిస్తుంది. ఒక రాశి చక్రంలో ఒకటి కంటే ఎక్కువ గ్రహాలు ఉన్నప్పుడు గ్రహాల సంయోగం కూడా జరుగుతుంది. ఈ సమయంలో శుక్రుడు మాలవ్య రాజయోగాన్ని తీసుకుని రాబోతున్నాడు. జ్యోతిష్య శాస్త్రంలో మాలవ్య రాజయోగం చాలా పవిత్రమైనదిగా పరిగణిస్తారు. ఇది పంచ మహాపురుష యోగాలలో ఒకటి. ఈ యోగం జాతకంలో ఉంటే అతనికి సంపద, కీర్తి, విజయం లభిస్తుంది. మాలవ్య రాజయోగం వల్ల మూడు రాసుల వారికి ప్రయోజనం చేకూరుతుంది. ప్రస్తుతం కుంభరాశిలో ఉన్న శుక్రుడు మార్చి ముప్పై ఒక్కన మీనరాశిలో ప్రవేశించబోతున్నాడు. ఈ రాశిలో ప్రవేశించిన వెంటనే మాలవ్య రాజయోగం ఏర్పడుతుంది. మీనరాశిలో ఇప్పటికే సూర్యుడు, రాహువు సంచరిస్తున్నారు. ఈ మూడు గ్రహాల కలయిక వల్ల త్రిగ్రాహి యోగం కూడా ఏర్పడుతుంది. దాదాపు పద్దెనిమిది సంవత్సరాల తర్వాత మీనరాశిలో త్రిగ్రాహి యోగం ఏర్పడుతుంది. దీనితో పాటు మాలవ్య రాజయోగం వల్ల కొన్ని రాసులవారికి శుభ ఫలితాలు ఎదురవుతాయి. మిథున రాశి. మిథున రాశి వారికి మాలవ్య రాజయోగం అత్యంత శుభప్రదంగా ఉంటుంది. శుక్రుని సంచారం ఈ రాశి వారికి ఒక వరం. పని లేదా వ్యాపారానికి సంబంధించి విషయాలు అనుకూలంగా ఉంటాయి. ఆదాయ వనరులు మెరుగుపడతాయి.
పొదుపు చేయగలుగుతారు. శుక్రుని సానుకూల ప్రభావం వల్ల లాభాలు గడిస్తారు. సినిమా, వైద్యం, కళ, ఫ్యాషన్ డిజైనింగ్ రంగాలలో అనుబంధమున్న జాతకులు గొప్ప ఫలితాలు పొందుతారు. లావాదేవీలు, పెట్టుబడులు లాభసాటిగా సాగుతాయి. ధనలాభం పొందుతారు. కన్యారాశి. మాలవ్య రాజయోగం కన్యారాశి వారికి అత్యంత ఫలవంతంగా ఉంటుంది. వైవాహిక జీవితంలో భాగస్వామితో మంచి సమయం గడుపుతారు. ఒంటరిగా ఉన్న వ్యక్తుల జీవితంలోకి భాగస్వామి వస్తుంది. ఈ రాశి జాతకులు ప్రేమ జీవితం అద్భుతంగా ఉంటుంది. వృత్తి జీవితంలో ప్రయోజనాల పొందుతారు. ప్రశంసలు అందుకుంటారు. వ్యాపార భాగస్వామ్యంలో ఉన్నవారికి అనేక ప్రయోజనాలు లభిస్తాయి. ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారికి మాలవ్య రాజయోగం అనుకూలంగా ఉంటుంది. ఈ రాశి నాలుగో ఇంట్లో రాజయోగం ఏర్పడుతుంది. ఫలితంగా అన్ని రకాల భౌతిక సౌకర్యాలు, విలాసాలు పొందుతారు. వాహనం లేదా భూములు కొనుగోలు చేస్తారు. రాజకీయాల్లో ఉన్న వారికి అద్భుతమైన ప్రయోజనాలు కలుగుతాయి. లక్ష్మీదేవి అనుగ్రహంతో వ్యాపారంలో ధనలాభం కలుగుతుంది. సమాజంలో కీర్తి, ప్రతిష్టలు పెరుగుతాయి. కొత్తగా పెట్టుబడులు పెట్టాలనుకున్నా, వ్యాపారం ప్రారంభించాలని అనుకున్నా ఇది ఉత్తమమైన సమయం. మీనరాశి. మీనరాశివారు కెరీర్కు సంబంధించి శుభవార్తలు వింటారు. అనుకున్న పనులను సమయానికి పూర్తి చేస్తారు. ఆర్థికంగా గతం కంటే బలపడతారు. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొనాలనే ఆసక్తి కలుగుతుంది. చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఉన్నప్పటికీ పూర్తి ఆరోగ్యంగానే ఉంటారు. గతంలో మొదలై నిలిచిపోయిన పెండింగ్ పనులను సాధ్యమైనంతవరకు పూర్తి చేయగలుగుతారు. కొన్ని పనులకు మాత్రం సన్నిహితుల నుంచి సహకారం తీసుకొని పూర్తి చేయాల్సి ఉంటుంది. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.